Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. మనకి ఇక్కడ వస్తేనే మొదట్లో అయితే ఆవులు అయితే ఉంటాయి. ఇక్కడ ఈరోజు అయితే ఆవులు చాలా తక్కువగానే వచ్చాయి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొన్నావనా? ఎంత కొన్నావు?
నలభై మూడు అన్న.
నలభై మూడా? ఏం చెప్పినారు రేటు?
రేటు యాభై ఐదు చెప్పినాను.
ఆ? యాభై చెప్పినారా? నువ్వెంత కొన్నావు?
నేను నలభై ఎనిమిది కొన్నా.
నలభై ఎనిమిదికి. ఎన్ని ఇచ్చా అంట పాలు? ఇది ఏడు ఆరు. ఎవరు మంది? బూదేడు గరదెనకల. ఇది మీది కదా? పాలు కడతాను దీనికి. ఇంకోటి అది కొన్నావు? ఇది ఎంత పడింది?
నలభై తొమ్మిది కొన్నా.
నలభై తొమ్మిది. ఎన్ని ఇచ్చా అంట పాలది?
ఏడు ఆరు.
ఏడు ఆరు. దీనికైతే పాలు కడుతున్నాయి, బాటిల్ పెట్టినారు వాళ్ళు.
నిలబడవు. దూడగిడితే పారుకుంటుంది, దూడగిడితే పారుకుంటుంది.
ఏం చెప్పినారు రేటు? ఏం చెప్పినారు? యాభై ఆరు వేలు చెప్పింటే నలభై రెండు వేలకైతే కొన్నాడు ఫ్రెండ్స్ దీన్ని. ఏం చెప్పినావు? ముప్పై తొమ్మిది. ఆరు వాళ్ళు. ఎన్ని ఇచ్చా పాలు? ఐదు ఐదు నాలుగు. ఎవరు మంది? ఏం చెప్పినావు నావి?
నువ్వు ఆ ఫోటో పెట్టి అయిపోయినాయి కోరుకుంటా.
ముప్పై ఆరున్నర. ఎవరు మంది? పూలకొండ. ఎక్కడది?
ఎక్కడంటే నేను పెట్టినావు చూడు, ఒకటే మరి
సిఏడు దగ్గర.
చెల్లుకు పెడతాడు.
ఎంత కడతా అన్న? ఎంత కడతారు దీన్ని? ముప్పై మూడు కడతారు. ఎంతగా తీస్తావు అలా? ముప్పై నాలుగుకి తీస్తావు. యా ఎన్ని ఇచ్చావు పాలు? ఐదు ఆరు. ఏమిది బాగున్నావా?
బాగున్నానప్పా. అది కూడా.
ఏం చెప్పినావు నీదావు? నలభై ఐదా? ఎన్ని ఇస్తుంది పాలు? ఆరున్నర, ఆరున్నర ఏడు, ఆరున్నర ఏడు.
నలభై ఒకటి
ఎంత తీసుకున్నావు పెద్దనా? నలభై ఏడుకా? ఏం చెప్పినారు బేరం?
నలభై ఎనిమిది చెప్పిండు, నలభై ఎనిమిది చెప్పిండు.
నలభై ఎనిమిది. నలభై ఎనిమిది చెప్పింటే నువ్వు నలభై ఏడుకి కొన్నావా? ఎన్నేళ్ళు చూడు ఇది? చూడి ఈ బుద్ధ రేపు ఇంత దగ్గరలోనే ఉంది.
ఈ పొద్దు రేపు ఇంతుంది.
ఏం చెప్పినావు ఇది?
నలభై ఐదు కాడికి మళ్ళీ అక్కడ నోటి
ఆప పక్క. ఏం చెప్పినావా అది? అరవై. యాభై నాలుగు అయితే చెప్పినాడు ఈయన, నలభై నాలుగుకి అయితే అడిగినాడు ఫ్రెండ్స్. ఆ పైన ఏమన్నా ఇస్తాడేమో. యాభై నలభై ఆరుకి అట్లా అయితే ఇస్తాడంట.
నీ బండి వేసుకున్నావు.
ఎంత కొన్నావు? ముప్పై ఆరుకా? ఎన్ని ఇస్తుంది పాలు? పూటకైదు. ఏం చెప్పినావు నావు?
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిదా? ఎన్ని ఇస్తుంది పాలు?
ఏడు వస్తాను పూట.
పూటకేడు.
రోజు పద్నాలుగు లీటర్లు.
ఏమన్నా జరుగుతుందా బేరం?
అడుగునా?
నేను అడిగేది కాదు, ఎవరిని అడుగుతున్నా అంటున్నా. ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
వాళ్ళు అడుగుతున్నారు నా ముప్పై రెండు ముప్పై మూడు అడుగుతాను.
ముప్పై రెండు ముప్పై మూడు. మళ్ళీ నువ్వు ఎంతకి ఇస్తావు?
ఎవరు?
నువ్వు
నేను ముప్పై ఎనిమిది ఇమ్మన్నా.
ముప్పై ఎనిమిది అయితే ఇమ్మన్నావు. ఎవరు ఉంది? గోరంట్ల. ఏం చెప్పినావు నువ్వు? ఏం చెప్పినావు?
యాభై ఆరు చెప్పినా. యాభై ఆరు.
యాభై ఆరు. ఎన్ని ఇస్తుంది పాలు?
ఆరున్నర ఆరు.
ఆరున్నర ఆరు. ఏం తోడు ఇది?
పోతుడ కుర్ర.
కుర్రా. యా ఊరు మంది?
తొమ్మిచార్ల తొమ్మిచార్ల తగరకుంట దగ్గర తోపు తెచ్చి తగరకుంట.
తుమ్చర్ల. ఎక్కడ? ఏమన్నా అడుగుతున్నారా పాలు రేటు?
అడుగుతున్నారు.
ఎంత కడతాను?
నలభై ఐదుకి అడుగుతున్నారు.
నలభై ఐదుకు. మరి ఎంతకే తీయలే నువ్వు?
నలభై ఎనిమిది యాభై అట్లా ఇవ్వాలి.
యాభైకి.
ఏం చెప్పినావు? నలభై రెండు. ఎన్ని ఇచ్చాయి పాలు? ఆరు ఐదు ఇస్తుంది. యాభై మంది గుట్టి దగ్గర అనేదండి. ఏమన్నా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? ముప్పై ఐదు. మరి ఎంతకైతే ఇలా నువ్వు? ముప్పై ఎనిమిది అయితే ఇస్తావు. ఏం చెప్పినావు?
ఒక ఐదు నోట్లు అనుకో.
నలభై రెండు. ఎన్ని ఇస్తుంది పాలు? ఐదున్నర ఆరు. ఏమన్నా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? ముప్పై ఎనిమిదికి. మరి ఎంతకైతే ఇలాని? నలభై రెండుకు. ఎవరున్నా మంది? ధర్మం దగ్గర పక్కన పల్లె. ఫోన్ నెంబర్ చెప్పు నీది. Nine seven zero four nine one double eight zero five. ఏం పేరు నీ పేరు? గణేష్. ఇంకా నైట్ లాంటి మన దగ్గర చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరికైనా ఆవులు కావాలంటే ఈ నెంబర్కి అయితే ఫోన్ చేసి ఆయన నీకు.